హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
రిషి వసుధార తమ రూమ్కి వస్తారు. సార్, మీతో నేను చాలా విషయాలు మాట్లాడాలి సార్ అని అంటుంది. ఏ విషయాలు వసుధారా అని అంటారు. అదే దేవయాని మేడం, శైలేంద్ర, అనుపమ, మామయ్య గారు అనగానే, వసుధారా నువ్వు నాకు చెప్పాలనుకుంటున్న విషయాలు నాకు తెలిసే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నువ్వు మళ్ళీ నాతో ఏమీ చెప్పలేదని అపార్థం చేసుకుంటానని నువ్వు అనుకుంటున్నావు. అందుకే నీకు తెలిసిన నిజాలు నాకు చెప్పాలనుకుంటున్నావు. కానీ నేనే నేనే ఇంకా క్షుణ్ణంగా అసలు తప్పెక్కడ జరిగింది అన్నది ఖచ్చితంగా తెలుసుకుంటాను వసుధారా. నువ్వు నాకేమీ చెప్పాల్సిన అవసరం లేదు, పశ్చాత్తాప పడాల్సిన అవసరం అంతకంటే లేదు. మన ఇద్దరే పెళ్ళి అయ్యింది, మనసులు కలిశాయి. కానీ ఆ భగవంతుడు అమ్మని దూరం చేశాడు, మనల్ని ఎడబాటు చేశారు. డాడీకి అమ్మని దూరం చేసి మరింత బాధ పెట్టారు. డాడీ సంతోషంగా ఉండాలి అంటే మన ఇద్దరం సంతోషంగా ఉండాలి. ఇకపై ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా మనం ఆ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసేటట్టు ముందుకు వెళ్ళాలి. దానికోసం బాధపడకూడదు అని అంటారు. సార్ మీరు చెప్పింది కరెక్టే కానీ సార్ అనగానే, వసుధారా ఏ భార్య అయినా భర్తకి బెడ్రూమ్లోకి రాగానే ఉన్న సమస్యలు చెప్పకూడదు వసుధారా అని అంటారు. సార్ అది అనగానే, వసుధారా నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా? ఇంత అందాన్ని ఇన్ని సంవత్సరాలు ఎందుకు దూరం పెట్టానా అని ఇప్పుడు అనిపిస్తుంది. ఇంకా నువ్వు ఏదైనా చెప్పాలి అనుకుంటే ఇప్పుడు కాదు, కాలేజీకి వెళ్ళాక చెప్పు. ఇప్పుడైతే నిన్ను అనగానే సార్ అది కాదు అని అంటుంది. ఇక వసుధార వెళ్తూ ఉంటే చెయ్యి పట్టుకుంటారు. ఏది కాదు వసుధార, నన్ను వెతుక్కుంటూ ఎన్నో ఊర్లు వచ్చావు, ఇప్పుడు నేను దగ్గరైతే వెళ్ళిపోతావా, అదేమి కుదరదు అని చెప్పి పాపం తన్ని దగ్గరికి లాక్కొని ఇక ప్రేమగా ముద్దు పెడతారు రిషి. ఇక వసుధార రిషి పెళ్ళి అయ్యాక ఇప్పుడే వాళ్ళిద్దరూ ఏకమవుతారు. ఇక వసుధారాని చాలా ప్రేమగా బెడ్ పైకి తీసుకువెళ్ళి తనకి ప్రేమగా కబుర్లు చెప్తూ ప్రేమగా చూస్తూ ఇక రిషి తనలో కలుపుకుంటారు వసుధారాని. తెల్లగా తెల్లవారుతుంది. వసుధార చాలా సంతోషపడుతుంది. రిషి సార్, ఇకపై మన ఇద్దరినీ ఎవ్వరూ విడగొట్టలేరు అని మనసులో అనుకుంటూ చక్కగా స్నానం చేసి దేవుడికి దీపారాధన చేసి హారతి తీసుకుని వస్తుంది. అమ్మ వసుధార, నిన్ను చూస్తుంటేనే నాకు చాలా సంతోషంగా ఉంది. రిషిని ఖచ్చితంగా జాగ్రత్తగా నువ్వు చూసుకుంటావు అనగానే, మామయ్య అలా అంటారేంటి?
మా ఇద్దరినీ మీరే జాగ్రత్తగా చూసుకుంటున్నారు కదా అని అంటుంది. లేదమ్మా, రిషి వెళ్ళిన చోటకల్లా నువ్వు వెళ్ళి రిషిని కాలేజీకి వచ్చేటట్టు చేస్తున్నావు. అలాంటి నీలాంటి భార్య దొరకడం వల్ల రిషి చాలా అదృష్టవంతుడు అని చెప్పి వసుధారాని పొగుడుతూ ఉంటారు. ఎస్ డాడ్, ఎందుకంటే వసుధార ఖచ్చితంగా నేను ఎక్కడున్నా తన మనసు తన శరీరం నా దగ్గరికి వచ్చేస్తుంది. అదే భార్యాభర్తల బంధం అంటే అని అంటారు. డాడ్, ఈరోజు కాలేజీలో మీటింగ్ జరగబోతుంది అని అంటారు. అవునా, మరి డిబిఎస్డి కాలేజ్ ఎండీగా వసుధార కొనసాగుతుందా అని అడుగుతారు. డాడ్, అక్కడ పరిస్థితులను బట్టి ఎవరు ఎండీగా ఉంటారు అన్నది మనం చెప్పగలం అనగానే, అంటే నాన్న శైలేంద్రని అని అంటారు. డాడ్, చెప్పాను కదా డాడ్, అక్కడ ఎవరికి అవకాశం ఉంటే, ఎవరు కాలేజీని నడిపించాలన్న సత్తా ఉంటే వాళ్ళే డిబిఎస్డి కాలేజ్ ఎండీగా ఉంటారు. మనం అనుకున్నంత మాత్రాన ఎవరో ఒకరు అయిపోరు డాడ్ అని అంటారు. అవును సార్ అని అంటుంది వసుధార. వసుధార వెళ్దామా అని అంటారు. ఇక రిషి వసుధార కాలేజీకి బయలుదేరుతారు. మహేంద్ర కూడా కాలేజీకి బయలుదేరి వచ్చేస్తారు. ఇది ఇలా ఉండగా ఫణీంద్ర, దేవయాని, శైలేంద్ర కాలేజీకి బయలుదేరుతారు. ఏమండి ఒకటి చెప్పనా అని అంటుంది దేవయాని. ఏం చెప్తావు? డిబిఎస్డి కాలేజీ ఎండీగా శైలేంద్రని కూర్చోపెట్టమని అడుగుతావా దేవయాని అని అంటారు. అదేంటండి అలా అడిగిన దానిలో తప్పేముంది, మన కొడుకు ఖచ్చితంగా ఎండీగా బాగా చేస్తారండి అనగానే, చూడు దేవయాని, నీకు అర్థమైంది ఏంటో నాకు తెలియలేదు. కాలేజీని గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసినా పర్వాలేదనుకున్న నేను శైలేంద్రని ఎండీగా ఎలా నియమిస్తానని అనుకుంటున్నావు? డిబిఎస్టి కాలేజ్ గొప్పతనాన్ని తెలుసుకున్న నువ్వు ఇలా తక్కువగా మాట్లాడద్దు, పదే పదే శైలేంద్రకి ఆశలు కల్పించద్దు అని అంటారు ఫణీంద్ర. డాడీ, ఎందుకు డాడీ నన్ను అంత తక్కువగా చూస్తున్నారు? నేను కాలేజీని నడపలేనా అనగానే, శైలేంద్ర కాలేజీని నడపాలి నడపాలి అంటున్నావు, ఎండీగా కూర్చుంటేనే కాలేజీ నడపగలవా, లేకపోతే కాలేజీని నడపలేవా? వసుధార ఎండీగా ఉన్నప్పుడు వెనకాలే రిషి తన్ని ముందుకు నడిపించాడు. అలాగే వసుధార ఎండీగా ఉన్నప్పుడు తన బావగారుగా రిషి లేని సమయంలో నువ్వు తనకి సలహాలిచ్చి కాలేజీ గురించి పూర్తిగా తెలుసుకోవాల్సింది. కానీ ఎప్పుడూ నువ్వు అలా చేయలేదు. ఎండీ సీటు కోసమే ఎప్పుడూ ఆలోచించావు. దానిలో కూర్చున్నాక ఒక ముళ్ళ కంప మీద కూర్చున్నట్టు అనిపిస్తుంది. ఏదీ తెలియకుండా కూర్చుంటే నీ అమాయకత్వం వల్ల కాలేజీ చేజారిపోయేది. అందుకే ఇకపై ఎండీ సీటు గురించి మర్చిపోయి ప్రశాంతంగా ఉండు అని చెప్పి అంటారు ఫణీంద్ర. ఇక దేవయాని శైలేంద్రకి కోపం వస్తూ ఉన్నా సైలెంట్గా ఉండిపోతారు. ఏంటి మమ్మీ, ఈ డాడీ నన్ను తప్పించి ఊర్లో ఉన్న అందరికీ ఎండీ సీటును కట్టబెట్టేటట్టున్నారు అనగానే, నాన్న ఇప్పుడు నీకు అర్థమైంది కదా, ఆ రంగాగాడిని తెచ్చావు కాబట్టి ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. వాడు ఈరోజు వాడి నోటితోనే నిన్ను ఎండీగా కూర్చోబెడతాడు. అప్పుడు అప్పుడు వీళ్ళందరికీ తగిన గుణపాఠం వస్తుంది అని అంటుంది దేవయాని. సరే మమ్మీ అని చెప్పి సైలెంట్గా ఉంటారు. ఇక శైలేంద్ర. డిబిఎస్డి కాలేజీలో మీటింగు స్టార్ట్ అవుతుంది. ఇక వసుధార మీటింగ్ స్టార్ట్ చేస్తుంది. ఈ కాలేజీ ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించింది. కానీ ఇక్కడ ఎండీగా ఉన్నవాళ్ళు ఎవరు? కాలేజీని ముందుకు నడిపిస్తూ కాలేజీ కోసమే ప్రాణాల్ని కూడా హరి అర్పించారు. అలాంటి ఈ కాలేజీ ఎండీగా ఉండడానికి ఎవరు అర్హులు అని చెప్పి ఇప్పుడు ఖచ్చితంగా కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. కానీ దానికంటే ముందు మీ అందరి అభిప్రాయాలు కూడా తెలుసుకోవాలి అని అంటుంది వసుధార. అదేంటి వసుధార, నువ్వెందుకు ముందు మొదలుపెట్టావు? రిషి రిషి ఈ కాలేజీకి ఎండీ ఎవరికి కావాలన్నది రిషి నిర్ణయిస్తారు. నువ్వు రిషి భార్యవి మాత్రమే, రిషి ఎన్నిక చేయబడిన ఎండీవి మాత్రమే. రిషినే ఉన్నాడు కాబట్టి రిషి తన నోటి వెంట ఎవరు ఎండీగా ఉంటే బాగుంటుందని చెప్పాక ఆ ఎండీగా కూర్చుంటారు, సాల్వ్ అవుతుంది కదా అని అంటారు. సార్, రిషి సార్ అభిప్రాయం ఒక్కటే సరిపోదు సార్, ఇక్కడ ఉన్న వాళ్ళంతా అభిప్రాయం కూడా కావాలి. ఒకవేళ ఇక్కడ ఉన్న వాళ్ళంతా రిషి సారే ఎండీగా కావాలి అంటే మీరేం చేస్తారు సార్ అని అంటుంది వసుధార. అమ్మో, అది నిజమే కదా, కానీ ఇప్పుడు ఎలా? రిషినే తన నోటి నుండి నన్ను ఎండీగా కూర్చోపెడతారు, అప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళెవరు అడ్డు చెప్పరు. కానీ ఇప్పుడు రిషి అనకుండా తను కూడా మాలాగే కూర్చుంటే ఎవరు ఈ బాధ్యతని వహిస్తారు? ఇక్కడ ఓట్లు కూడా రిషికే వెయ్యాలని అందరూ అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఈ రంగా రిషిగా నటిస్తున్నాడు కాబట్టి వాడు వెళ్ళిపోతాడు కాబట్టి ఖచ్చితంగా నా పేరే చెప్పాలి, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటారు శైలేంద్ర. ఇంతలో ఫణీంద్ర, అమ్మ వసుధార, రిషి, మీ ఇద్దరిలో ఎవరో ఒకరు ఎండీగా కావాలి. మీ ఇద్దరినీ మేము ఎండీగా ఎన్నుకునే దానిలో ఇద్దరికీ పోటీ పెడతాము అనగానే అదేంటి డాడ్ అని అంటారు. అవును, వాళ్ళిద్దరే ఈ కాలేజీ ఎండీగా నియమితులు అవుతారు అని చెప్పి ఇక ఫణీంద్ర ఒక్కొక్కరిని ఇక అడుగుతూ ఉంటారు. ఫైనల్గా అందరూ ఇక ఇద్దరికీ సమానమైన ఓటింగ్ జరుగుతుంది, వసుధారాకి రిషికి. ఇదేంటి ఇంతదాకా వచ్చి ఒకవేళ రిషి అయినా పర్వాలేదు, కానీ వాడైతే నాకేంటి, వసుధారతో పాటు వాడు ఇక్కడే సెటిల్ అవుతాడు. ఇప్పుడు ఎలా వసుధార ఎండీగా ఉంటే నేను ఎప్పటికీ ఎండీని కాను, ఎలా అసలు ఏంటి ఈ ఎండీ సీటు నాకు కలగానే మిగిలిపోతుంది అని మనసులో అనుకుంటూ, రిషి నువ్వు ఎండీగా ఎవరు కావాలని కోరుకుంటున్నావు అనగానే నేనైతే వసుధారా మేడమే ఎండీగా ఉంటే బాగుంటుందని అనుకుంటున్నాను అని అంటారు రిషి. ఒక్కసారిగా దేవయాని శైలేంద్ర షాక్ అవుతారు. ఇక వసుధార అంటుంది, చూడండి సార్, నేను ఎండీగా మీరు నియమిత చేస్తే నేను నియమించి మీరు నియమిస్తేనే నేను ఈ ప్లేస్లో కూర్చున్నాను. కానీ ఇప్పుడు మీరు వచ్చారు. మీరు వచ్చాక కాలేజీ ఎండీ సీటుని ఇంకా నేను అనుభవించాలని అనుకోవటం లేదు. మీరే ఈ కాలేజీకి సరైన ఎండీ, రిషి సార్నే ఎండీగా చెయ్యాలని ఫైనల్ ఓటుగా నేను వేస్తున్నాను. రిషి సారే ఎండీ అని చెప్పి అంటుంది. ఇక అందరూ చప్పట్లు కొడతారు. ఇక దేవయాని శైలేంద్రకైతే షాక్ అనిపించి ఇప్పుడు ఎలా మమ్మీ అనగానే, ఆగరా, వాణ్ణి నువ్వు ఏసేస్తాను అన్నావు కదా, ఖచ్చితంగా వాణ్ణి ఏసేసే, వాడు చస్తాడు, అప్పుడు ఎండీగా నువ్వే కూర్చోవాలి అని అంటుంది దేవయాని. ఎలా మమ్మీ ఎలా అనగానే వాడితో సంతకాలు చేయించుకో, తర్వాత వాణ్ణి ఏసేసే. ఇప్పుడు వసుధార ఎలాగా మను గురించి సంతకం చేసి లెటర్ రాసింది, అలాగే రంగా చేత కూడా లెటర్ రాయించు, అప్పుడు నీ పేరే రాస్తారు, నువ్వే ఎండీగా అవుదువు అని అంటుంది. సరే మమ్మీ, ఇప్పుడు మనం కూడా ఎవరికి డౌట్ రాకుండా ఇక్కడి నుండి వెళ్ళాలి అని అంటారు. సరే అని చెప్పి అంటూ ఉండగానే అందరూ రిషికి ఇక కంగ్రాచ్యులేషన్ చెప్తారు. ఇక వసుధార రిషిని కౌగిలించుకొని, సార్ నిజంగా మీరు మళ్ళీ మన డీబీఎస్డి కాలేజీకి ఎండీగా అయ్యారు, నాకు సంతోషంగా ఉంది అనగానే దేవయాని శైలేంద్ర చూస్తూ ఉంటారు. ఒరే శైలేంద్ర, ఆ రంగా చూసావా, వసుధార దగ్గర దాకా వచ్చేశారు, వసుధార రిషి అనుకుని చెప్పి వాణ్ణి కౌగిలించుకుంటుంది. వాళ్ళిద్దరూ ఒకటే అయిపోతే ఇక రిషి తర్వాత వాడే మొగుడవుతాడు, మనకి పాపం చుట్టుకుంటుంది. అందుకే వాణ్ణి త్వరగా ఫినిష్ చెయ్యి, అలాగే లెటర్ కూడా రాయించుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది దేవయాని. ఇక రిషి, వసుధార, మహేంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక వాళ్ళ ముగ్గురు ఇంటికి చేరుకుంటారు. సార్, మళ్ళీ మా రిషి సార్ డిబిఎస్డి కాలేజ్ ఎండీగా నియమితులయ్యారు, నాకు హ్యాపీగా ఉంది మామయ్య అనగానే, నాకు కూడా అమ్మా, ఈ సంతోషం ఇలాగే ఉండాలి అనగానే, డాడ్ అనుపమ మేడంని మనుని కూడా ఇంటికి పిలవండి డాడ్ అని అంటారు. ఇక వసుధార సరే సార్ అని చెప్పి మనసులో అనుకుంటూ ఖచ్చితంగా ఈ విషయం ఎవ్వరికీ తెలియకుండా చూసుకోవాలి. దేవయాని మేడంకి శైలేంద్రకి మనునే మహేంద్ర కన్నతండ్రిని తెలిసింది. వాళ్ళిద్దరూ కూడా చెప్పే అవకాశం ఉంది. కానీ చెప్తే రిషి సరే అపార్థం చేసుకుంటారు. ఎందుకైనా మంచిది, ఆ విషయం ఎలాగైనా తెలియకుండా వాళ్ళతో మాట్లాడాలి అని అనుకుంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా.
మను ఇక దేవయాని అలాగే శైలేంద్ర వెళ్తున్న కారుని అడ్డుకుంటారు. ఏంటి మమ్మీ, వీడేంటి మన కారుకి అడ్డుగా వచ్చేశాడు అనగానే, ఏమో ఎవరికి తెలుసు, నిన్న నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేదు కదా, అందుకే మాట్లాడను వచ్చాడు, ముందు కారు దిగు, వాడి బాధ ఏంటో చూద్దాము అనగానే, నా బాధ ఎవరు పట్టించుకుంటారు మమ్మీ, ఎండీ సీటు చేయి దాకా వచ్చి మాయమవుతుంది, కానీ మధ్యలో వీడేంటి అని చెప్పి అంటారు. ముందు దిగు శైలేంద్ర, ఏదో దేవుడు మనకి చూపించాడేమో, ఎవరికి తెలుసు అని చెప్పి, ఏంటి మను కారుకి అడ్డు తగులుతున్నావు, ఏమైంది అని అంటుంది దేవయాని. మేడం, శైలేంద్ర మీ ఇద్దరికీ నా కన్న తండ్రి ఎవరు అన్నది తెలుసా అని అంటారు. ఒక్కసారిగా ఇద్దరూ షాక్ అవుతారు. అంటే మాకెలా తెలుస్తుంది, మీ అమ్మనే అడగచ్చు కదా అని అంటుంది. చూడండి మేడం, సూటిగా అడుగుతున్నాను, వసుధార మేడం మా అమ్మతో చెప్తున్నప్పుడు మీ ఇద్దరికీ తెలుసని చెప్పింది. వసుధార మేడం ఎప్పుడు అబద్ధం చెప్పరు, అందుకే మా నాన్న ఎవరో అన్నది ఖచ్చితంగా నాకు తెలియాలి. మీకు మేము కాలేజీ నుండి దూరమయ్యాము, మీ జీవితాల నుండే దూరం అయిపోతాము, మా నాన్న ఎవరో చెప్పండి అని చెప్పి అంటారు. మను, ఇంతగా ఎందుకు నువ్వు టెన్షన్ అవుతున్నావు? మీ అమ్మ చెప్పలేదు అంటే ఎక్కడో ఏదో తప్పు జరిగిందని అర్థం. ఇప్పుడు మేము చెప్తాము, మీ అమ్మను నువ్వు నిలదీయగలవా అని అంటారు. ఎందుకు నిలదీయలేను మేడం, ఖచ్చితంగా నిలదీస్తాను. ఇప్పటిదాకా మా అమ్మని ద్రోహం చేసినా నా కన్న తండ్రి ఎవరో తెలుసుకొని వాడికి బుద్ధి చెప్తాను అని అంటారు మను. ఇక శైలేంద్ర అంటారు, ఇంకెందుకు ఆలస్యం, అలాగైతే మా బాబాయ్ దగ్గరికి వెళ్ళి కాలర్ పట్టుకుని నిలదీయి, ఎందుకంటే మా బాబాయే నీ కన్న తండ్రి, రిషికి నీకు కన్న తండ్రి మా బాబాయే అనగానే ఒక్కసారిగా మను కాలర్ పట్టుకుంటారు. ఏ వదులు, అందుగురించే అనుపమ నీకు నిజం చెప్పలేదు. నీకొకటి తెలుసా, జగతి అనుపమ మహేంద్ర ప్రాణ స్నేహితులు. ఎక్కడో ఏదో తప్పు జరిగింది, స్నేహితురాలికి అన్యాయం చేసింది, అందుకే కన్న తండ్రి ఎవరో అని చెప్పటం లేదు. మహేంద్ర కూడా ఆ విషయాన్ని దాచి నిన్ను కన్న కొడుకు కంటే ఎక్కువగా చూసుకుంటున్నాను చెప్తున్నాడు. నిజానికి నువ్వు కన్న కొడుకువే అని అంటుంది దేవయాని. ఇక మనుకి ఏం చెప్పాలో అర్థం కాదు. ఇక అనుపమని తను నిలదీసిన విషయం గుర్తుకొస్తుంది. అమ్మ మౌనంగా ఉంది అంటే మహేంద్ర సరే అమ్మకి అన్యాయం చేశారు, జగతి మేడంని ప్రేమించి పెళ్లి చేసుకున్నా మా అమ్మకి ద్రోహం చేశాడు అని చెప్పి ఇక స్పీడుగా మహేంద్ర ఇంటికి వస్తారు మను. రిషి వసుధార మహేంద్ర హ్యాపీగా ఇక భోజనం చేస్తూ ఉంటారు. ఇక మను కరెక్ట్గా గుమ్మం దగ్గరికి వచ్చి మహేంద్ర అని పిలుస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక వసుధార. రిషి కూడా స్టన్ అయిపోతారు. ఫస్ట్ టైం రిషి మనుని చూడ్డం అదే. ఇక మహేంద్ర మా అమ్మకి ద్రోహం చేసి ఇక్కడ హ్యాపీగా ఉంటావా?
నీలాంటి స్నేహితులు ఉన్నారు అని చెప్పి మా అమ్మ నిన్ను మోసం చేసేటట్టు చేస్తావా? నువ్వే నా కన్న తండ్రివని నాకు తెలిసింది. ఎందుకు మా అమ్మని మోసం చేశావు? జగతి మేడంని ప్రేమించి పెళ్లి చేసుకున్న నువ్వు మా అమ్మని ఎందుకు మోసం చేశావు? నా కన్న తండ్రివి నువ్వే అనగానే, మను నీకేమైనా పిచ్చి పట్టిందా? నేను నీ కన్న తండ్రినేంటి? నువ్వు నా కన్న కొడుకు లాంటోడివి. అలాగే జగతి నా ప్రాణం, అనుపమ నా స్నేహితురాలు. ఎవరు నీకు ఇలా అబద్ధాలు చెప్పారు అనగానే, వసుధారా మేడం మీకు తెలుసు కదా, ఈ మహేంద్ర సారే నా కన్న తండ్రని లెటర్ కూడా రాసి మీరు వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు మాత్రం నేను కాను అంటున్నారు చూశారా అనగానే, ఇంతలో రిషి, చూడండి మీరు అనుపమ మేడం కొడుకని ఇప్పటిదాకా నేను అంతా వింటున్నాను. మా డాడీ గురించి తప్పుగా మాట్లాడుతున్నారు, అసలు ఏ నిజం తెలుసని అనగానే, సార్ సార్ ఆగండి, మను మీరు అనగానే, వసుధార మేడం మహేంద్ర సార్ నా కన్న తండ్రి కాదా? అవునా? మీరు మామయ్య, మీ ప్రియమైన మామయ్య మీద ఒట్టేసి చెప్పండి అని అంటారు. అవును మీ కన్న తండ్రే, కానీ మీ అమ్మ ఎవరు అన్నది అనగానే, ఆపండి, మా అమ్మ అనుపమ అని మీకు తెలీదా? కొత్తగా చెప్తున్నారు. ఇప్పుడు చూడండి రిషి సార్, మా నాన్న మీ నాన్న ఈ మహేంద్ర సారే మంచితనం ముసుగులో మా అమ్మని మోసం చేశారు. మీరంటే నాకు గౌరవం, మీ పేరు వినడం తప్పించి మిమ్మల్ని చూడలేదు. కానీ ఇలాంటి కన్న తండ్రి ఉన్నా లేకపోయినా ఒకటే అని చెప్పి మను ఇక కోపంగా వెళ్ళిపోతారు. ఇక రిషి మహేంద్ర వైపు అలాగే చూస్తూ ఉండిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.